Hi guys, this is Shravani. Welcome to my channel Kashvi's World 2021. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాం. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా షిరిడి ట్రిప్లో లాస్ట్ డే అని. సో 3 డేస్ కూడా చాలా మంచిగా ఎక్స్ప్లోర్ చేసి అన్నీ కూడా బాగా చూసాము. లాస్ట్ డే అయితే ఇంకెలా ఈవినింగ్ ట్రైన్కి అయితే స్టార్ట్ అవుతున్నాము. రూమ్లోనే నీట్గా ఫ్రెష్ అయిపోయి రూమ్ అయితే చెక్అవుట్ చేస్తాము. ట్రైన్ షిరిడి నుంచి స్టార్ట్ అవుద్ది. సో మేమైతే ట్రైన్ ఎక్కేసి హ్యాపీగా కూర్చున్నాము. ఈలోపు కొద్దిగా స్నాక్స్ అయితే తిన్నాము. షిరిడి ట్రిప్ అంతా చాలా మంచిగా జరిగింది. కానీ లాస్ట్లో ఇలా ట్రైన్ ఎక్కే ముందు కాశీ ఫుల్ ఏడ్చేసింది. తాతమ్మ కావాలి, ఇంటికి వెళ్ళిపోతా అని ఏడుస్తూనే ఉంది. సో ట్రైన్ ఎక్కి ఇలా పడుకుందో లేదో తనకి ఫుల్ ఫీవర్, కోల్డ్, కాఫ్ అన్నీ వచ్చేసాయి. నాకైతే చాలా భయం వేసింది. ఎందుకంటే నెక్స్ట్ డే కంప్లీట్గా కూడా ట్రైన్ జర్నీయే. సో ట్రైన్ జర్నీ అవి ఇంటికి వెళ్ళేసరికి తనకి ఎలా ఉంటుందో ఈ లోపని చాలా టెన్షన్ అనిపించింది. ఇంకా రోజుకైతే ఏం షూట్ చేయలేదు. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే. నెక్స్ట్ డే కూడా ట్రైన్లోనే ఉంటాం కదా. సో నేను తీసుకున్న ఐటమ్స్ అయితే చిన్న చిన్నగా మీకు కూడా చూపిస్తున్నాను.
మా చిన్నోడు
కోసం ఇలాగా రాగి కడియం అయితే తీసుకున్నాము. నాకు వదినకి ఇయర్ రింగ్స్ అండ్ అలానే ఇలా డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకున్నాం అన్నాను కదా. మా అత్తమ్మకి దీప ప్రమిదలు కూడా తీసుకున్నాను.
నెక్స్ట్
నెక్స్ట్ డే మార్నింగ్ 9 ఆ టైం కల్లా సికింద్రాబాద్ వచ్చాము. ఇక్కడ మా హస్బెండ్ దిగిపోయి స్టాప్ అయితే వచ్చింది. తను ఆ షిరిడి నుంచి డైరెక్ట్గా ఇంటికి అయితే రాలేదు, తను వర్క్ అయితే వెళ్ళిపోతున్నారు. సో సికింద్రాబాద్లో ఇలా దిగేసి తను
బాయ్ నాన్న, బాయ్ నాన్న, నాన్న బాయ్.
మా హస్బెండ్ ఇంటి దగ్గర నుంచి వర్క్ స్టార్ట్ అయినప్పుడే కొంచెం ఎమోషనల్ అవుతాము. అలాంటిది ఇప్పటి వరకు మాతో పాటు ట్రైన్ జర్నీ చేసి ఇలా మధ్యలో దిగేసరికి కొంచెం ఎమోషనల్ అయిపోయాం. కాశ్వి అయితే నాన్న మీరు వెళ్ళకండి అంటూనే ఉంది. సో మా హస్బెండ్ అటు ఇటు తీసుకెళ్ళి కాసేపు వచ్చేటప్పుడు నీకు అది తెస్తా ఇది తెస్తా అని చెప్తే కొంచెం అయితే ఊరుకుంది.
ఎప్పుడు
ఇప్పుడు ట్రిప్కి వెళ్ళినా సరే కాశ్వికి కంపల్సరీ మినిమం మెడిసిన్ అనేది తీసుకువెళ్తాను. ఈసారి నాకు అంత ఐడియా లేదు అండ్ గుర్తొచ్చినా ఏం అవ్వదులే పర్వాలేదు అన్నట్టు నెగ్లెక్ట్ చేశాను. కానీ ఎప్పుడు తీసుకువెళ్ళినా యూజ్ అవ్వలేదు. ఈసారి తీసుకువెళ్ళలేదు కాబట్టి ఏమో తనకైతే ఫీవర్ వచ్చేసింది. నాకైతే చాలా భయం అనిపించింది. కానీ పక్క సీటు వాళ్ళు బాగానే హెల్ప్ చేశారు. ఎందుకంటే వాళ్ళకి 3 ఇయర్స్ బేబీ ఉంది, వాళ్ళు మెడిసిన్ అంతా కూడా తెచ్చుకున్నారు. సో కాశ్వికి కూడా సిరప్స్ అనేవి వేసాం. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా కొంచెం కొంచెం బెటర్ అయింది సిచ్యువేషన్. సో ఫైనల్గా ఇలా 27 అవర్స్ మళ్ళీ రిటర్న్ జర్నీ చేసి రాజమండ్రిలో అయితే దిగేసాము. ఇంటికి వచ్చే దారిలో కేశవరం సత్యం తల్లి దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. ట్రిప్కి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా సరే మెడిసిన్ అనేది కంపల్సరీ తీసుకువెళ్ళాలి, అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదు. అండ్ అలానే మన స్టేట్ కాకుండా వేరే స్టేట్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ పికిల్స్ అనేది క్యారీ చేయాలి. ఎందుకంటే అక్కడ ఫుడ్ మనం తినగలిగేలా ఉందో లేదో మనకైతే ఐడియా ఉండదు కదా.
సో పికిల్స్ అంటే కొద్దిగా కాకపోయినా కొద్దిగా అయితే మేనేజ్ చేయగలము. ఈ ట్రిప్లో అయితే నాకు అది బాగా ఎక్స్పీరియన్స్ అయింది. అన్ని లిస్ట్ రాసి పెట్టుకున్నా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి మరీ చెక్ చేసుకుని మరీ పెట్టుకోవాలి కదా. సో నేను ఈసారి మెడిసిన్ అండ్ అలానే పికిల్ పట్టుకెళ్ళడం అయితే మర్చిపోయాను. ఆ బాబా వారి బ్లెస్సింగ్స్ అండ్ అలానే దుర్గమ్మ తల్లి బ్లెస్సింగ్స్తో మా ట్రిప్ అయితే చాలా బాగా అయ్యింది.
కాశీ ఏం చేయాలి?
కాశీ కూడా నార్మల్ అయ్యింది.
ఫోటో దిగా.
అంత దూరం జర్నీ చేసి వచ్చాక కాశీ మా వీధిలోకి రాగానే ఒక డైలాగ్ అయితే వేసింది.
కాశీ
నాకైతే భలే నవ్వొచ్చింది.
దిగాక చెప్తా.
అమ్మయ్యా వచ్చేసాం రా బాబు, ఇంటికి వెళ్ళి హ్యాపీగా ఏసీ వేసుకుని పడుకోవాలని అయితే చెప్పింది. మా కార్లో అందరూ నవ్వేసాము. తనకే అంత స్ట్రెస్ఫుల్ అనిపించింది అన్నమాట జర్నీ.
ఇప్పుడు
ఇప్పుడు వెళ్ళాం, ఒక 3 డేస్లో అయితే ఇంటికి వచ్చేసాం. ఇది 5 డేస్ ట్రిప్ కదా. లాస్ట్లో ఇంకెప్పుడు ఇంటికి వెళ్తాం అన్నట్టుగా అయితే ఏడ్చేసింది. అండ్ అలానే మా నాన్నమ్మ కూడా రాలేదు. సో తనైతే చాలా మిస్ అయింది మా కాశ్వి. ఇంక ఇంటికి వచ్చేసాక గట్టిగా హగ్ చేసుకుంది.
ఈ ట్రిప్లో
ట్రిప్లో కాశ్వికి చైన్స్, హ్యాండ్ బ్యాగ్ అండ్ అలానే మా ఆడపడుచు గారి పాపకి హ్యాండ్ బ్యాగ్ ఇవన్నీ కూడా షాపింగ్ చేసాము. సో అవి కుదిరితే వేరే ఏదైనా వ్లాగ్లో అయితే చూపిస్తాను. ప్రస్తుతానికి నా దగ్గర అయితే లేవు.
అండ్
అలానే బాబావారి ఐడల్స్ కూడా తీసుకున్నాను నేను. పూజ గదిలో అండ్ అలానే వంటగదిలో పెట్టుకోవడానికి 2 ఐడల్స్ అయితే తీసుకున్నాను. అవి కూడా ప్రస్తుతానికి నా దగ్గర అయితే అవైలబుల్ లేవు. సో నేను వెళ్ళినప్పుడు ఖచ్చితంగా షూట్ చేసి మీకైతే చూపిస్తాను. ఇంక ఇవన్నీ కూడా మేము 5 డేస్ ట్రిప్లో తీసుకున్న కొన్ని కొన్ని పిక్స్. చాలా మా హస్బెండ్ అండ్ అలానే మా చెల్లి మొబైల్స్లో అయితే ఉన్నాయి. సో నా దగ్గర ఉన్నాయి, నేనైతే మీతో షేర్ చేస్తున్నాను. మొత్తానికి మా షిరిడి ట్రిప్ వీడియోస్ ఎలా అనిపించాయో కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. So hope you guys like this video. Please do like, share and subscribe to my channel Kashvi's World 2021. Don't forget to press the bell icon for more updates. Bye bye.